హలో అందరికీ, welcome to my postpartum series. ఈ రోజు మా బేబీకి ఫస్ట్ vaccine ఉంది, 45 డేస్ది. ఆల్రెడీ 45 డేస్ కంప్లీట్ అయిపోయింది. బట్ లిటిల్ కోల్డ్ ఉంటే vaccination పోస్ట్ పోన్ చేశాము. అయితే మేం చేసిన తప్పు మీరు చేయొద్దు. అయితే vaccination వేపించే టైంకి బేబీకి నార్మల్ ఫీవర్, కోల్డ్ ఉంటే vaccine వేపిస్తే ఏం అవ్వదంట. కోల్డ్ ఉంది, ఫీవర్ ఉంది అని మాలాగా చాలా మంది పోస్ట్ పోన్ చేస్తారు. కానీ డాక్టర్స్ సజెస్ట్ చేసిన విషయం ఏంటంటే ఉండాల్సిన దానికంటే ఫీవర్ ఎక్కువగా ఉంటే బేబీ తట్టుకోలేదు కాబట్టి పోస్ట్పోన్ చేస్తే ఓకే. బట్ నార్మల్ కండిషన్లో ఉంటే vaccine వేపిస్తే ఏం అవ్వదంట. అయితే బేబీ vaccination టైంకే vaccine అయితే వేపియాలంట. నేను కూడా కోల్డ్ ఉంది, ఫీవర్ ఉంది, బేబీ అయితే బేర్ చేయలేదని చెప్పి vaccine అయితే స్టాప్ చేయించాను. అయితే తర్వాత నార్మల్ కండిషన్లోకి వచ్చిన తర్వాత బేబీకి అయితే vaccine వేపించాము. ఇక vaccine వేస్తే ఖచ్చితంగా ఫీవర్ వస్తుంది. ఇంకా 2 డేస్ దాకా బాత్ అవి చేపియొద్దని అంటారు కదా. సో vaccine వేపించడానికి తీసుకెళ్లే ముందే బాత్ అయితే చేపించుకొని తీసుకెళ్ళాలి. ఆ నెక్స్ట్ డే నేనైతే హాట్ వాటర్లో క్లాత్తోని బేబీని అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఎవ్రీ 6 అవర్స్కి సిరప్ వేస్తే సెట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share, subscribe and support.